అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. అందరికీ good evening all of you. Ex Christian Praveen అనబడే బంటిగాడు అలియాస్ పంది ప్రవీణ్ గాడి పైన ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఇది ఎప్పుడు చేశాను అంటే ఒక మూడు నెలలు అవుతుంది సుమారు. ఆ ఖమ్మం ప్రకాశం జిల్లా మార్కాపురం పక్కన ఖమ్మం పోలీస్ స్టేషన్లో వీడి మీద కంప్లైంట్ ఇచ్చిన వారిలో ఆ రోజు నాతో పాటు వీడి సొంత గ్రామానికి వీడు ఏదైతే రోడ్లో ఉంటాడో ఆ రోడ్లో ఉన్న ఇరుగు పొరుగు వాళ్ళు, వీడి సొంత మేనమామలు, వీడి ఫ్రెండ్స్ నాతో పాటు కలిసి ఆ తమ్నైల్లో పెడుతున్నా, తమ్నైల్ అదే పెట్టా, ఖమ్మం పోలీస్ స్టేషన్లో వీడి మీద కంప్లైంట్ ఇచ్చాను. ఆ రోజు దాదాపు ఒక యాభై అరవై మంది ఎక్కడో ఉన్న నేను హైదరాబాద్ నుంచి ఖమ్మం పోలీస్ స్టేషన్కి అక్కడ ఖమ్మం వీడి గ్రామానికి వెళ్తే మనల్ని ఫాలో అయిన వాళ్ళు సుమారు వంద మంది వచ్చారండి. వంద మంది మనల్ని అప్పటికే మనల్ని ఫాలో అవుతూ మన వీడియోలకు అట్రాక్ట్ అయ్యి మనం సమాజం కోసం పాటుపడుతున్న ఈ కృషిని చూసి ఈ పంది ప్రవీణ్ గాడు, వీడు ఈ బంటిగాడు చేసే వికృత చేష్టలు, వెకిలి చేష్టలు విసిగిపోయినటువంటి వాళ్ళు ఆ రోజు నాతో పాటు ఆ ఖమ్మం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చి గట్టిగా చెప్పాము. తర్వాత పోలీసు వాళ్ళు అక్కడ లోకల్గా మన వాళ్ళని పిలిస్తే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూడా నేనే సర్లే ఒక జర్కిచ్చాం కదా కంప్లైంట్ వద్దులే ఆగండి మీరు, మనం కంప్లైంట్లు ఇచ్చినట్టు వాడికి నేనే ఫార్వర్డ్ చేశాను, చూశాడు వాడు అవన్నీ, బెదిరిపోయి ఉంటాడు పిల్లాడు, వాడికి బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదు, కొంచెం జరికిచ్చినట్టు ఉంటుంది వదిలేయండి అని చెప్పా. లేదంటే వాడి మీద వాడి గ్రామంలోనే కంప్లైంట్ కట్టించేవాడిని, అందులో డౌటే లేదు. ఏరా నువ్వు కంప్లైంట్ కట్టిస్తానంటున్నావు ఎవడి మీదైనా, ఏ నువ్వు అంత పెద్ద తోపువా అని మీరు అనుకోవచ్చు. ఒకటండి, ఈ భారతదేశంలో చట్టం ఉంది, న్యాయ వ్యవస్థ చట్టం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. సమాజంలో anti social elements, law and ఆర్డర్కి, శాంతి భద్రతకు విఘాతం కలిగించే ఏ వెధవ పైనైనా మనం కంప్లైంట్లు ఇస్తే కేసులు ఎందుకు కట్టరు పోలీసు వాళ్ళు? ఎందుకు కట్టరు? అందులోనూ ఇలాంటి మత ఉన్మాదం పేరుతో మత గొడవలు సృష్టించేలా జీ జీరో నాలెడ్జ్ గాళ్ళు, ఈ హాఫ్ నాలెడ్జ్ పంది ప్రవీణ్ గాడు వీడి మీద ఎందుకు ఇస్తే ఎందుకు కట్టరు? వదిలేసాం పోనీలే పిల్లాడు మన దళిత్ కుర్రాడే కదా అని చెప్పి. ఒక ఎనిమిది నెలల కిందట వీడితో నేను ఇంటర్వ్యూ చేస్తే ఈ పిల్లోడు, ఈ బంటిగాడు జీరో నాలెడ్జ్ అని పెడితే దాన్ని ప్రజలు చాలా మంచిగా స్వీకరించారు, బ్రహ్మాండంగా స్వీకరించారు. ఊరికి అందులో నుంచి నాలుగు మొక్కలు మీకు వినిపిస్తా చూడండి ఒకసారి.
ఒక పాయింట్ చెప్పాను చెప్పాను.
నేను సమాజంలో చాలా ఎదుర్కొన్నాను, నాకెందుకు అర్థమవుదో మీలాంటి వాళ్ళు కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టి మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే ఉన్నాయో ఆ బాండింగ్ రిలేషన్, మంచి రిలేషన్ మీలాంటి వాళ్ళు పాడు చేస్తున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా రెచ్చగొట్టేలా మీరు ఒకటే పెట్టుకున్నారు.
నేను చెప్తాను అవన్నీ.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు మీరంతా. ప్రశ్నలకి చెప్పలేకపోతున్నారు సమాధానాలు.
నేను ఇక్కడ.
ఎందుకు మూసుకొని పక్కకెళ్ళండి, మీరేం పోరాటం చేస్తారు, మీరేం.
Radha Manohar Das మీద మీ అభిప్రాయం ఏంటి?
నా గురుగారి గురించి అయితే ఆయన పోరాటం అది ఆయన చేస్తున్నారండి. నాకు పెద్ద పరిచయం ఏం లేదు. ఒక రెండు, మూడు సార్లు మాత్రమే కలిసాను. బట్ ఆయన ఏ విధంగా పోరాటం చేస్తున్నారు, ఆయన సిద్ధాంతాలు నాకు అంత తెలియదు అసలు. నేను ఎక్కువగా నా ప్రోగ్రామ్స్ నావి
ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని ఎడారి మతాలు అనడం కరెక్టేనా?
మరి ఆయన ఏ కాంట్రాక్టేషన్ అన్నట్టు నాకైతే తెలియదు. కానీ, కానీ ఈ మతము గురువుగారని మేము గౌరవిస్తాము.
మరి మీ గురువు గారు అంటున్నారు కదా, గురువు గారు అంటే ఆయన అనుసరించబట్టే కదా మీరు గురువు గారు అని.
మేము చ- మీరు ఆయననే సమాధానం అడగండి, నాకు తెలియదు.
శివుడు తెలుసు కదా మీకు? శివుడు పార్వతి
తె- ఆ, తెలుసు.
పూర్తి జ్ఞానం ఉందా?
లేదండి.
ఏం లేదు.
హిందూ హిందూ దేవుళ్ళ గురించి, హిందూ గ్రంథాల గురించి నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు దీంట్లోనే ఉన్నాను కాబట్టి నాకు తెలియదు.
హిందూ దేవుళ్ళ గురించి, హిందూ గ్రంథాల గురించి నాలెడ్జ్ లేదు. రాముడి తండ్రి పేరు తెలుసా?
ద- దశరథ మహారాజు తెలుసు.
దశరథ. దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు తెలుసా?
తెలియదండి, తెలియదు,
తెలియదు. రాముడు తండ్రి దశరథ మహారాజు అని ఒకటి చెప్పాడు. దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు అంటే తెలియదు అంటున్నాడు. హిందూ గ్రంథాల గురించి నాలెడ్జ్ ఉందంటే తెలియదు అంటున్నాడు. తెలియదు.
తెలియదు. నాకు హిందూ గ్రంథాల గురించి తెలియదని చెప్తున్నాను. నేను ఇక- నేను పెట్టుకుంది క్రిస్టియన్, Ex Christian అంతే. నాకు హిందుత్వ గ్రంథాల గురించి కానీ హిందుత్వ గురించి.
దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు.
ఉమ్, ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
ఉమ్,
రెండో భార్య కొడుకు భరతుడు.
ఉమ్, ఉమ్, ఓకే.
మూడో భార్య కొడుకు లక్ష్మణుడు.
ఈ మీరు హిందుత్వ గ్రంథాలు చేసిన హిందూ పండితులు అడగండి, వాళ్ళైతే కరెక్ట్ చెప్తారు.
అంటే మరి మీకు ఏమీ తెలియకుండా ఎలా ఇతర మతాలను మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు?
నే ఇతర మతాలు క్రిటిసైజ్ చేశాను.
మీరు చదవాలి.
ఆ,
ఇప్పుడు మీరు హిందువుగా హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు అన్నప్పుడు నేను అడిగినటువంటి సమాధానాలు మీ ప్రశ్నలకి చెప్పలేకపోతున్నారు సమాధానాలు.
ఉమ్. నేను ఇక్కడ
ఎందుకు మూసుకొని పక్కకెళ్ళండి. మీరేం పోరాటం చేస్తారు? మీరేం ధర్మం?
మీ చెప్తా ఆగండి, చెప్తాను. నేను ఇక్కడ దేవుళ్ళను, నిజ దేవుళ్ళను, అబద్ధ దేవుళ్ళను నే- నాది ఇప్పుడు నన్ను చెప్పనివ్వకుండా
నేను నేను గజగజ గజ వణికిచ్చా ఇంటర్వ్యూలో, మీరు అందరూ చూసే ఉంటారు. గజగజ గజ వణికిచ్చా. ఈడేం ప్రశ్నలు అడుగుతాడు రా బాబోయ్, నెక్స్ట్ టైం ప్రశ్నలు అడుగుతాడని చెమటలు పట్టించాను వాడికి, ఈ బంటిగాడికి. వీడు మన మీద వీడియోలు చేస్తున్నాడు. సరే, వీడియోలు చేస్తున్నా కూడా మనం ఎందుకులే ఓవర్గా రియాక్ట్ అవటం. వీడు వీడు ఆల్రెడీ హాఫ్ నాలెడ్జ్ గాడు, జీరో నాలెడ్జ్ గాడు. ఈ పంది ప్రవీణ్ గాడు జీరో నాలెడ్జ్, హాఫ్ నాలెడ్జ్ అని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామందికి తెలియజేశా. వీడికి జీరో నాలెడ్జ్ అనే అంటారు. నేనైతే జీరో నాలెడ్జ్ అంట. స్టిల్ ఈ వీడికి ఈ రోజు కూడా జీరో నాలెడ్జే, సున్నా నాలెడ్జ్. వీడికి అసలు జ్ఞానం లేదు, వేస్ట్ క్యాండిడేట్ వీడు. మతం మతం పేరుతో గొడవలు పెట్టి డబ్బులు సంపాదించుకునే ఈజీ బెగ్గరగాడు వీడు. ఒక మాట అంటే నేనేదో ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఈవెన్ మీ మీరైనా నేనైనా ఏదో ఒక కులం ఏదో ఒక మతానికి చెందిన వాళ్ళే.
మీరే మాట్లాడకపోతే నేనేం చేయాలి? ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ నేను కూడా నా కులం నా మతం మనసులో పెట్టుకుని నేనే మిమ్మల్ని ప్రశ్నలు అడగట్లా.
ఉమ్,
అంబేద్కర్ మహానుభావుడు సాక్షిగా మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నా, ఓకేనా?
ఉమ్, ఉమ్. అడగండి. మీ- మీరు ప్రశ్నించారా? వాళ్ళు క్రైస్తవము ముసుగులో హిందూ, వాళ్ళు హిందూ అని ఎక్కడ చెప్పుకుంటారు? వాళ్ళందరూ హిందువులే. ఎక్కడ చెప్పుకుంటారు? వాళ్ళ మండల ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవరు తెలియకుండా హిందూ అని చెప్పుకుంటారు.
హిందూ అనేది ఏ గ్రంథంలో రాసింది చెప్పండి?
హిందూ అనేది ఒక గ్రంథంలో రాయలేదు. హిందుత్వం అనేది సింధు నాగరికత లోయ నుంచి వచ్చిన వాళ్ళని సింధు నుంచి హిందువులుగా పిలవడం స్టార్ట్ బట్ హిందూ అనేది మనము ఆ మీరు చెప్పిన రాజ్యాంగం ప్రకారము వీళ్ళను హిందూ అనేది రిలీజన్ అని మన చట్టంలో చేర్చబడింది.
సింధు నుంచి
ఇస్లాం అనేది రిలీజన్, క్రైస్తవం అనేది రిలీజన్. ఇప్పుడు
రిలీజన్ కాదురా, రిలీజన్ కాదు, రిలీజియన్. వీడికి రిలీజియన్ అంటాం కూడా చేతకాట్ల, రిలీజన్ అంట.
క్రైస్తవ మతము, ఇస్లాం మతము, ఈ మతాలు కాబట్టి మార్గాలు అనడం కూడా తప్పే. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారము హిందుత్వము కూడా మ- హిందుత్వం మతం కాదండి, హిందుత్వం సనాతన ధర్మము, జీవన విధానం అని నేను కూడా చెప్పకూడదు. ఎందుకంటే హిందూ అనేది, ముస్లిం అనేది, క్రిస్టియన్ అనేది ఈ మూడు మతాలుగా రాజ్యాంగం పరిగణించింది. హిందూ మతం ఎక్కడ ఉంది? హిందూ పదం ఎక్కడ ఉంది? రాజ్యాంగంలో ఉంది, రాజ్యాంగం చేర్చబడింది.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామికి ఎన్ని ఎన్ని మీకేం తెలీదు?
మీరు అవి తెలియదండి నాకు. హిందూ గ్రంథాల గురించి. హిందూ ఇక్కడ నేను దేవుళ్ళు ప్రచారం చేయడానికి రాలేదు, మానవత్వ విలువలు ప్రచారం చేయడానికి వచ్చాను. దేవుడి పేరుతో జరుగుతుంటే మోసాల గురించి అలర్ట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ నేను చేస్తుంది. అది కూడా
మానవత్వ విలువలు మాత్రం
మానవత్వ విలువలు తెలియజేయడానికి వచ్చాడంట. దేవుడి పేరుతో జరిగేటువంటి మోసాలు తెలియజేయడానికి వచ్చాడంట వీడు. ఏ దేవుడి పేరుతోరా? మరి దేవుడి పేరుతో మోసాలు అన్నప్పుడు అందరి దేవుళ్ళు అన్ని మతాల్లో ఉన్న దొంగల గురించి నువ్వు తెలియజేయాలి. కానీ ఒక క్రిస్టియన్లు ఎందుకు దూషణలు చేస్తున్నావు అంటే క్రిస్టియన్లు ఏం చేయలేరనా, లేకపోతే వాళ్ళు సైలెంట్గా మూలన ఒక గమ్మున కూర్చుంటారని నీ తోక జాడిస్తున్నావా? పనికి మాలినవాడా? మా వాళ్ళను మేము కాపాడుకోవటానికి మాలాంటి వాళ్ళు ఉంటామమ్మా, అర్థమైందా? మా దళిత కులాలని మా వాళ్ళను మేము కాపాడుకోవటానికి మాలాంటి వాళ్ళం గర్జిస్తూనే ఉంటాం, అందులో డౌటే లేదు. నువ్వు తోక జాడించినంత మాత్రాన ఈకలు కూడా ఓడవు. ప్రవీణ్, పంది ప్రవీణ్, గుర్తుపెట్టుకో, నువ్వు జీరో నాలెడ్జ్ గాడివి, హాఫ్ నాలెడ్జ్ గాడివి. నిన్ను చూస్తుంటే, నీ మీద వీడియోలు చేస్తుంటే నాకు నవ్వు వస్తుంది ఫస్ట్, కంపరం కాదు నవ్వు వస్తుంది ఫస్ట్. నీ మీద కూడా వీడియోలు చేయటమే ఏంట్రా బాబు అని.
ప్రకటన చేయడానికి వచ్చారు.
అవును, ఈ కులాలు మతాలు గు- ఈ కులాల గురించి కూడా కాదు, ఈ క్రైస్తవ మతం వల్ల జరగబోయే అనార్థాలు మాత్రమే తెలియజేసి అప్రమత్తం చేస్తున్నాను.
ప్రకటన అప్పుడు మీరు.
క్రైస్తవ మతం వల్ల జరిగే అనర్థాలను అప్రమత్తం చేస్తున్నాడంట ఈ ఈ సోగ్గాడు. ఈ సోగ్గాడిని పగలు చూస్తే రాత్రి కళ్ళకు వస్తాడు. ఈ సోగ్గాడంట క్రైస్తవంలో ఉన్నటువంటి అనర్థాలను తెలియజేయటానికి, అప్రమత్తం చేయడానికి వచ్చాడంట. ఒరే పోరంబోక, ఈ భారతదేశంలో ఎక్కువ అనాథాశ్రమాలు క్రైస్తవ మిషనరీల వాళ్ళు ఏర్పాటు చేసిన వాళ్ళే. అనాథాశ్రమాలు చదువు చెప్పింది క్రైస్తవ మిషనరీలే. అర్థమైందా? ఈరోజు ప్రముఖ రాజకీయాలుగా, రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళంతా క్రైస్తవ మిషనరీ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళే. అర్థమైందా? క్రైస్తవ మిషనరీ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే. క్రైస్తవ మిషనరీ స్కూల్లో చదువుకొని ఈరోజు ప్రముఖ రాజకీయ నాయకులుగా చాలామంది చాలామంది క్రైస్ క్రైస్తవ మిషనరీ స్కూళ్ళలో క్రైస్తవులు మాత్రమే కదా, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు చదువుకున్నారు. వీడు అప్రమత్తం చేయడానికి వచ్చాడంట సోంబేరిగా. సరిగ్గా తెలుగు భాష మాట్లాడటం రాదు. వీడు సివిల్ ఇంజనీరింగ్ ఏదో ఫెయిల్ అండి. వీడు వీడు సివిల్ ఇంజనీరింగ్ ఫెయిల్.
Civil engineering fail. వీడు అంటాడు, నా ఇంట్లోకి వెళ్ళి నా ఇంట్లో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళావు, నా వ్యక్తిగతంగా దూరావు, నా వ్యక్తిగత విషయాలను బయటకు లాక్కొస్తున్నావని ఏదో వీడియోలో పలికాడు. అరే బాబు, నీ వ్యక్తిగత విషయాలు బయటకు చెప్పడం కాదు, నువ్వు నా జోలికి వస్తే నేను ఎందాకైనా పోతాను అని తెలియజేయటం కోసమే మీ ఇంటి దాకా వెళ్ళా. అర్థమైందా? నేను ఏదైనా చేయగలనురా బాబు, నా తప్పు లేకపోతే అని తెలియజేయటం కోసం నీ ఇంటి గుమ్మం దాకా పోయి నా క్యాపబిలిటీ ఏంటనేది చూపించా. పిల్ల పిచ్చోడా, ఇంజనీరింగ్ ఫెయిల్ గాడివి నువ్వు, నీకు తా అంటే తూరాదు, నీకు తెలుగు భాష రాదు, తెలుగు భాష ఉచ్చరణం ఉచ్చర ఉచ్చరించడం చేత కాదు నీకు, తెలుగు భాష పైన అవగాహన లేదు, పట్టు లేదు. నేను సాంస్క్రిట్ చదువుతా, ప్రాథమిక మాధ్యమిక రాష్ట్ర విభాజక ఎగ్జామ్స్లో నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యా. నేను సాంస్క్రిట్ చదువుతా, రాస్తా, హిందీ భాష రాస్తా, నువ్వు రాయగలవా? ఇంగ్లీష్ చదువుతా, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతా నీ మీద కాస్తో కోస్తో, నువ్వు మాట్లాడగలవా? తెలుగు భాష నేను రాస్తే అక్షరాలు పొల్లు పోకుండా మిస్టేక్ లేకుండా నేను రాయగలుగుతా, అచ్చు ప్రింట్ చేసినట్టు ఉంటుంది నేను రాస్తే, నువ్వు రాయగలవా? ఏంట్రా నీకు నాకు పోలిక? ఏం చదువుకున్నావమ్మా నువ్వు? ఏంటి సమాజం మీద నీకున్నటువంటి అవగాహన ఏంటి? సమాజం మీద నీకున్నటువంటి నాలెడ్జ్ ఏంటి? యూట్యూబుల్లో కూర్చొని మాట్లాడితే అయిపోతుందా బంటిగా? యూట్యూబుల్లో కూర్చొని నువ్వు తాగుతావు, నీ ఇష్టం వచ్చిన తందనాలు ఆడతావు. ఏంట్రా నీకు నాకు ఏంట్రా పోలిక? నాకు స్మోక్ అలవాటు కూడా లేదురా, గుట్కా అలవాటు కూడా లేదు నాకు. సరిగ్గా సినిమాలకు కూడా చూడండిరా నేను, గుట్కా, పాను, స్మోకు, మందు. కానీ నువ్వు ఇవన్నీ చేస్తావు. ఏంట్రా నీకు నాకు పోలిక? ఏంది నీ స్థాయి ఏంది, నా స్థాయి ఏంది? నువ్వు సమాజంలో గొడవలు పెట్టి, మత గొడవలు పెట్టి నీ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నావు. నేను సమాజం బాగు కోసం పనిచేస్తున్నా, సమాజంలో ఉన్న ప్రతి మనిషి ప్రతి మతం వాడు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఏంట్రా నీకు నాకు తేడా? నువ్వు డబ్బులు పోగేసుకొని అకౌంట్లు జీపేలు ఫోన్పేలు పెట్టి నీ అకౌంట్లలోకి డబ్బులు దాచుకొని కులుకుతున్నావు. నేను దాతల కాళ్ళు పట్టుకొని, వాళ్ళ కాళ్ళు పట్టుకొని, వీళ్ళ కాళ్ళు పట్టుకొని పేదవాళ్ళకు నేను సహాయం చేస్తున్నా, సహాయ సహకారాలు చేస్తున్నా. ఏదో నాలుగు వీడియోలు చేసి నువ్వు నలుగురు ఆశ్రమాల్లో చేసి అవి యూట్యూబుల్లో నీ పక్కన డిస్ప్లే చేసుకుంటే ఇదిగో ఇన్ని ఇన్ని ఉన్నాయి నేను చేసినాయి, ఇన్ని ఈ ఎంటికలు ఎన్ని అయితే ఉన్నాయి అన్ని ఉన్నాయి నేను చేసినాయి. గంట రెండు గంటలు కూడా సరిపోదు నేను చేసిన కార్యక్రమాలు యూట్యూబ్లో పెట్టాలంటే. ఏంద్రా నీకు నాకు పోలిక బంటిగా? నీ మీద ఫోకస్ పెడతామమ్మా, ఫోకస్ పెడతాము. నేను ఒక్కనే కాదు, మా వాళ్ళు చాలామంది నీ మీద వీడియోలు చేస్తారు, చాలామంది నీ మీద వీడియోలు చేస్తారు, నీకు ఫుల్ రోస్ట్ రోస్ట్ చేస్తారు. ఏదో భయపడతాను అనుకుంటున్నావేమో నేను కానీ లేకపోతే మా వాళ్ళు కానీ, నీకు ఏక కూడా ఓడదు, గుర్తుపెట్టుకో. నీ మాటలకి నీ చేష్టలకి ఏక కూడా ఓడదు. నీకంటే బ్రహ్మరథాలు పడతారా? నీ ఊర్లోనే బ్రహ్మరథం పట్టారా నాకు పిల్లోడా. నీ ప్రకాశం జిల్లా ఖమ్మం ఏరియాలో నేను వెళ్తే నా కారు దగ్గరికి పది మంది వచ్చి welcome పెట్టి నన్ను చక్కగా తీసుకెళ్లారా దగ్గరుండి. అవన్నీ నేను నీకులాగా పబ్లిసిటీ చేసుకోను, అర్థమైందా? నేను ఏ ఊరు పోతే ఆ ఊరిలో నా ఫాలోవర్స్ ఉన్నారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఏదో భాను JOURNALIST BHANU అని అంటే నేను ఏదో ఒక్కడిని ఇక్కడ కూర్చొని మాట్లాడలేదమ్మా, చాలామంది ఉంటారు. తెలంగాణ అయినా కానీ నువ్వు ఆంధ్ర వచ్చినా కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఫాలోవర్స్ మనల్ని మంచి చేసేవాడికి ఎప్పటికైనా సమాజం అండగా ఉంటుంది. బంటి, సమాజం ఎప్పుడైనా అండగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే అమ్మా, నీ మీద ఫోకస్ పెడతాం, అందులో డౌట్ లేదు. దొరుకుతావు, నువ్వు కూడా దొరుకుతావు. నీ గురించి కూడా ఫోకస్ చేస్తున్నాను. నీ ఊర్లో నువ్వు పాస్టర్ మీద ద్వేషం ఎందుకు పెంచుకున్నావంటే నువ్వు చర్చికి పోయి పాస్టర్ గారు కూతురు లవ్ చేసావంట. వాళ్ళు ఏమన్నారా బాబు అని కాళ్ళ మీద తన్నేసరికి నీకు పాస్టర్ మీద ద్వేషం పెంచుకున్నావు, అంతే. అంతేగాని అందులో మోసాలు, అది పోయి హైదరాబాద్ పోయి ఆ శివశక్తి దగ్గర చేరి నువ్వు ఈ యాషాలు వేసుకున్నావు. ఇది ఎవడికి తెలియదు నీ భాగవతాలు? ఎరా బాయ్ బుల్లిబాబు, బంటిబాబు, ఎవడో తెలియదు నీ భాగవతాలు చెప్పు. నీ ఊర్లో మొత్తం అంతా తెలియదా? నీ ఊర్లోకి వెళ్ళి వచ్చినోడేగా, అక్కడ నువ్వేమేమి ఎలగబెట్టావు ఏంటనేది నాకు తెలియదా? నువ్వు మారు అని, నీ తల్లిని మార్చు అని అన్న తప్ప, మరి నీ తల్లినే మార్చలేను, నువ్వు సమాజాన్ని ఏం మారుతావు క్వశ్చన్ చేస్తున్నావు. నీ మాటలు వినాలి కదా, నువ్వు చెప్పే వాటిలో నిజాలు వాస్తవాలు ఉన్నాయంటే నీ తల్లి కూడా నమ్మాలి కదా, నీ కుటుంబం నమ్మాలి కదా. నమ్మట్లేదు. సరే చూద్దాం, బంటిగాడి మీద కాసేపు ఫోకస్ పెట్టి వాడిని సరదాగా అందరి ముందు నవ్వులు పాలు చేసి ఆడుకుందాం చక్కగా. ఓకేనా? Thank you అండి.